ఒంగోలు త్రోవగుంటలోని టొబాకో బోర్డు కేంద్రం నెంబర్ టూను సందర్శన చేసిన ఒంగోలు వైస్సార్సీపీ ఇంచార్జ్ చుండూరి రవిబాబు పొగాకు బ్యారర్ల ధరలపై రైతుల్లో నెలకొన్న అసంతృప్తిని స్వయంగా తెలుసుకొని గిట్టుబాటు ధరల కోసం ఎదురుచూస్తున్న రైతులు నాణ్యత ఉన్నప్పటికీ తక్కువ ధరలు అందడంతో బ్యారర్లు వెనక్కి తీసుకెళ్లిన విషయం ఆయన గమనించి వెంటనే అక్కడ ఉన్న అధికారులతో చర్చించి రైతులకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్తానని, రైతులు కూడా తమ సమస్యలను శాసనసభ్యుల వద్ద విన్నవించి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని, రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి కూడా ప్రకాశం జిల్లాకు రానున్నారని, రైతులకు గిట్టుబాటు ధర కల్పించే వరకు పోరాడతామని తెలిపారు. ఈ సందర్శనలో చుండూరి రవిబాబు గారితో పాటు మన్నే శ్రీను, లంకపోతు అంజిరెడ్డి, పొగాకు బోర్డు కాపు కమిటీ చైర్మన్ ఎర్రమనేని వెంకట శేషయ్య మరియు పలువురు రైతులు, నాయకులు కూడా పాల్గొన్నారు.
ఏజెన్సీ పొగాకు రైతులకి వ్యాపారస్తులు మధ్యవర్తులు మాత్రం వీళ్ళు వీళ్ళు చెబితే ఎవరు కొనరు.
కరెక్టే.
నేను కొంటానా? నా మీద బేడ మీద కత్తి పెడితే ఎవరు కొనరు.
బోర్డు చెప్తే కొన్ని
మనం మహా ప్రత్యామ్నాయ మార్కెట్ ఇప్పుడు రైతు భరోసా కేంద్రాల ద్వారా శనగలు వాళ్ళు పది రూపాయలు లాభం ఇచ్చి అమ్ముకుంటారు. ప్రభుత్వం బరాయించాల్సింది తప్ప ఇది కంపెనీలు ముందుకు రావు, దయదలిసి రావు. మా ఒక రాంగ్ ప్రచారం అయితే ఎక్కువ పడింది ఎక్కువ పడింది వెళ్ళింది. ఎక్కువ పండించమంది ఎవరు? బోర్డు. వాళ్ళకి ఎవరు చెప్పారంటే మళ్ళీ వ్యాపారస్తులే. ఎవరు దీనికి మూలం అనుకోవాలి మనం? మీరు భయపడకుండా మీరు అన్ని పార్టీలు ఏ రాజకీయ పార్టీల్లో ఉన్నా నేను అడగను.
ఇక్కడ పార్టీలతో సంబంధం ఉంది, పార్టీలతో మనకి ఎందుకు?
అదే అదే అంటున్నా, అధికార పార్టీ మీద ఒత్తిడి తండి.
మనం రైతు రైతు వ్యవహారమే మనం మాట్లాడేది.
మీరు ప్రసాద్ చెప్తున్నానంటే పోయి ఎమ్మెల్యేని పది
రైతు కూడా కొద్దిగా
అడుగుతాం, అడగకుండా
మందిని పోయి పోయి అడగండి,
అత్యుత్సాహం ఉందిలేండి.
ఎందుకుంటాం, అడుగుతాం.
ఒత్తిడి చేయండి.
రైతు కూడా రవి గారు.
మా తరఫున చేస్తాం, మా తరఫున.
ఫ్లక్చుయేషన్ వచ్చినప్పుడే కదండి,
అదేలే అదేలే ఓకే, అది ఓకే,
ఇది
ఫ్లక్చుయేషన్ వచ్చినప్పుడే ప్రభుత్వం రావాలి.
దానికి ఎవరు కాదంటలా.
పోయినసారి పదహారు పదిహేడులో కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ వచ్చింది, పదిహేడో సంవత్సరం కూడా.
నేను కాదు, ప పంతొమ్మిది ఇరవైలో అండి, ఇరవై వచ్చారు,
అప్పుడు సెంట్రల్లో మనకు సబ్సిడీ ఇచ్చారు కదా, ఇచ్చారు కదా సబ్సిడీ ఇచ్చారు కదా.
ఇచ్చారు ఇచ్చారు కేజీ కింద మార్కెట్.
మళ్ళీ రెండు వేల ఇరవైలో మార్కెట్ పోతే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కొనింది కదా మార్కెట్ ద్వారా. అట్లానే ముందుకు రావాలంటున్నా, కష్టంలో ఆదుకోవాలి కదా రాజకీయ నాయకుల మీద. లేదంటే నేను ఇరవై తొమ్మిదో తేదీ సుబ్బారెడ్డి గారిని వేసుకొస్తా, వచ్చిన వాళ్ళందరికీ ఢిల్లీ తీసుకెళ్ళి మేము ఒత్తిడి పెంచుతాం.
బాయ్ సెక్యూరిటీ గార్డు విజిలై బాయ్ రండి.
ఒత్తిడి పెంచడానికి
ఎవరు కమ్యూనిటీ పని పొగాకు కమ్యూనిటీ పని అంటే బీళ్ళు అయిపోతాయి పొలాలు.
నూట డెబ్బైకి నూట అరవై కొనాలని వాళ్ళు అనుకుంటే ఆ క్వాలిటీ క్వాలిటీ
ఇదిగో రవి, రెండు వందల ఎనభైకి హైగ్రేడ్ కొన్నారు, రెండు వందల అరవైకి ఎల్జీ పక్కా కొన్నారు.
ఫస్ట్ అదే అంటుంది పాతి రూపాయలు.
రెండు ముప్పైకి తెచ్చారు, అది రెండు యాభైకి తెచ్చారు, ముప్పై రూపాయలు డౌన్ చేశారు.
మీకు అసలు విషయం చెప్తున్నా, ఇదంతా ఐటీసీ వాళ్ళు మేము తగ్గిస్తాం మార్కెట్ని, మీరు ఊరు రామాకండి అని చెప్పి అందరికి హామీ ఇచ్చి తగ్గిస్తున్నారు. తర్వాత కొనుక్కుంది కానీ చెప్తుంటే మీకు అర్థం కాదు. రెండు పక్కల తెలుసు.
కనీసం గవర్నమెంట్ కన్నా తెలియాలా? ఆపకపోతే ఆంధ్ర మన గొర్రెల్లాగా తలకాయించుకుని ఆంధ్ర పోతా ఉంటే ఈయన కొంటానే ఉంటారు.
మిరప ఆడ మిరప రైతుల్ని పదకొండున్నర వేసి కొంటామని చెప్పారు.
నాలుగో ఫోర్ అయిపోయింది.
ఓకే కొంటున్నారు, కొంటూలా నీదయ్యేది నాదయ్యేది ఊరికి కొంటు.
కొనాలనేది పరిష్కారం ఉందా?
నాయకులు తటోళ్ళందరికీ వేస్తారు.
ఆయన ఆయన
నీ కాదన్నా చూతా ఇష్టం వాళ్ళు వేస్తారు. మన బోటు వాళ్ళు వేయరు. అది ఏదో డిమాండ్ వస్తే మన బోటు వాళ్ళకి కొనేది.
కావాలయ్యా అంటున్నారు వాళ్ళు.
అది కాదు, ఏదో డిమాండ్ వస్తే మనకి కొంటారు, లేకపోతే వాళ్ళే కొనేది.
మీరందరూ చూస్తూ ఉన్నారు రైతులు పడుతున్న వెతలు. ఈరోజు పొగాకు పండించిన రైతులు అధిక వర్షాల వల్ల ఒకటికి మూడు సార్లు నాట్లు వేయాల్సి రావటం, తర్వాత సేద్యాలు కుదరక కలుపు పెరగటం, మల్లెపట్టడం, ఈల్డింగ్స్ కూడా తగ్గిపోయినాయి. పొగాకు బోర్డు వాళ్ళు గత సంవత్సరం ముప్పై ఐదు క్వింటాలు బ్యారన్కి పర్మిషన్ ఇస్తే ఈ సంవత్సరం నలభై ఒకటిన్నర క్వింటాలు ఇచ్చి రైతులు ప్రోత్సహించారు. పదిహేను పర్సెంట్ అదనంగా పండించమని ప్రోత్సహించింది పొగాకు బోర్డు. వ్యాపారస్తులు మాటినిందో లేదో వ్యాపారస్తులు మాకు చెప్పారని వాళ్ళు అడుగుతున్నారు, ఎందుకు ప్రోత్సహించారంటే. ఈరోజు బోర్డు వాళ్ళు మనకు చెప్తుంది ఏంటంటే, వ్యాపారస్తులు వాళ్ళకి చెప్పింది వాళ్ళు మనకు చెప్తుంది ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా పొగాకు అధికంగా పండింది, డిమాండ్ లేదు, ఆ దేశాల్లో చౌకగా పోతుంది కాబట్టి ఇక్కడ కూడా చౌకగా అడుగుతున్నారు, చిన్నగా మేము ప్రయత్నం చేస్తామని మేము బతిలాడుతున్నాం, వాళ్ళతో మీటింగ్లు పెడతామని చెప్తా ఉన్నారు. ఇది ఎవరిని బతిలాడితే ఎవరు ఏ వ్యాపారస్తుడు ఏ వస్తువు కొనడు, ఎవరు ట్రస్టులు పెట్టుకోరు. బిజినెస్ మ్యాన్ అంటే బిజినెస్ లాగానే వాళ్ళ వాళ్ళ లాభాల కోసం చూస్తారు. పొగాకు బోర్డు మనకంటే ప్రపంచంలో అన్ని దేశాలు అన్ని దేశాల పంట ముందే వేస్తారు, అందరికంటే మందే చివరి పంట. నేను అడుగుతుంది ఏంటంటే బోర్డు వాళ్ళని, ఆయా దేశాల్లో పంట ఎంత వేసింది మీకు ఒక అంచనా వచ్చి ఉంటుంది. బోర్డు చేయాల్సింది ఆ పనే కదా. దాన్ని బట్టి మనకి తగ్గించేసుకోండి అని కాషన్ చెప్పకుండా తీరా పండించినాక ఎక్కువ పండించారని చెప్పి నెపవేసి మన మీద మనల్నే మీ తప్పు మీరే బాధ్యులు అన్నట్టుగా రైతులను వదిలేయటం చాలా తప్పు అని చెప్తున్నా. అధికంగా ఈ సంవత్సరం పొలం పెరిగినా వీళ్ళు క్వాంటిటీ పర్మిషన్ ఇచ్చినా కూడా అధికంగా పండలేదు. ఇది తప్పుడు సమాచారం ప్రపంచానికి పొగాకు బోర్డు ద్వారా వెళ్ళింది. పంట పోయిన సంవత్సరం కంటే ప్రతి రైతుకి ఇరవై నుంచి ముప్పై శాతం పంట దిగుబడి తగ్గింది. అధిక వర్షాల వల్ల పంట నష్టపోయారు, ఖర్చులు పెరిగినాయి, పోయిన సంవత్సరం రేట్లు చూసి కూలి రేట్లు పెరిగినాయి. ఇక్కడ గమనించాల్సింది ఇంకో విషయం ఏంటంటే రైతులు చాలామంది పిల్లల చదువులు కానీ పట్టణాలకు వెళ్ళి బ్యార్లు కౌళ్ళకి ఇచ్చారు. సన్నకారోళ్ళు, ముఖ్యంగా పేద వర్గాలు, పేద వర్గాలు, ఎస్సీ బీసీలు కూడా వ్యవసాయంలోకి వచ్చారు. వాళ్ళందరూ అధిక కౌళ్ళు పెట్టి అధిక కూలిచ్చి నాట్లు ఒకటి మూడు సార్లు వేసి ఇవాళ ఎవరు చెప్పుకోవాలో అర్థం కాక ఈ మార్కెట్ మాయాజాలంలో నలిగిపోతే వాళ్ళ కంటన తడే మిగిలింది. ఈ పరిస్థితిలో వ్యాపారస్తులు సపోర్ట్ చేయరు, ఎందుకంటే వాళ్ళకి తప్పుడు సమాచారం ప్రపంచ దేశాలకు వెళ్ళింది. నే మేము అడుగుతుంది ఒకటే, అందరం కలిసి ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వం మీద గతంలో మాదిరిగా మార్కెట్ రంగంలోకి దించితేనే, ఈ ప్ర ప్రభుత్వం ఎంటర్ అయి ప్రత్యామ్నాయంగా కొనుగోలు జరిగితేనే ఈ మార్కెట్ నిలబడుతుంది. ఈ సంవత్సరం రైతాంగం బయటపడతారు. లేకపోతే మనం చూసాం పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల్లో పొందూరులో, కొండేపిలో రైతుల ఆత్మహత్యలు చూసాం. అంటే సన్నకారోళ్ళు ఒక బ్యారిని ఉన్నోళ్ళు ఐదు బ్యారీలు కౌలు తీసుకోవటం, లేదా అసలు బ్యారినే లేని వాళ్ళు పొలం కౌలు తీసుకొని కూలీ అధికంగా పెట్టి పాపం అకాలంగా పంట వస్తే మళ్ళీ ఇతర జిల్లాలకు ఇతర గ్రామాలకు వెళ్ళి పంట కాల్చుకోవటం, ఖర్చులు విపరీతంగా పెరుగుతున్నాయి. ఇది ఒక చాలా కమర్షియల్ ఖర్చు ఎక్కువతో కూడిన పంట ఇది. ఈ సంవత్సరం రైతాంగాన్ని ప్రభుత్వం కానీ ఆదుకోకపోతే రైతులు ఆత్మహత్యలే శరణ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పదిహేడు పద్దెనిమిదిలో మీ అందరికీ తెలుసు, మనిషి చచ్చిపోతే అన్నాళ్ళు పొగాకు బోర్డు దగ్గర డెడ్ బాడీని తీసుకెళ్ళి పనుకోబెట్టి ధర్నా చేస్తే, ఏందయ్యా రైతులు చచ్చిపోతున్నారు, మీరు నిమ్మకి నీరెత్తినట్టున్నారని అడిగితే వీళ్ళ మీద కేసులు పెట్టి జైలు వేశారు.
ఐదేళ్ళు తిరిగాం.
ఐదేళ్ళు ఆ కేసు చుట్టూ తిరిగారు. ఎందుకు నోరు తెరిచి రైతులు చచ్చిపోతున్నారు, ఏంది అన్యాయం అని పొగాకు బోర్డు ఎదురుగా అడిగినందుకు. అది మంచి పద్ధతి కాదు. ప్రభుత్వమే పోయినసారి ప్రభుత్వం మా ప్రభుత్వంలో ఎంటర్ అయ్యి మార్కెట్ కొనింది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం, మీరు ఎంటర్ అయ్యి మార్గ గవర్ రైతులు సపోర్ట్ చేయండి, మార్కెట్ రంగంలో దించండి. ఇప్పుడు ఉదాహరణకి మన రైతు భరోసా కేంద్రాల్లో చూస్తాం, కందులు కానీ మినుములు కానీ శనగలు కానీ ఒక ధర ఉంటుంది. ఆ ధర కంటే ఎక్కువైతేనే రైతులు అమ్ముకుంటారు, తక్కువైతే ప్రభుత్వం సేకరిస్తుంది. అదే మాదిరిగా మార్కెట్ని పొగాకులో కూడా ఎంటర్ అయ్యి నిలబెట్టమనమని మరీ మరీ ప్రార్థిస్తున్నాం చంద్రబాబు నాయుడు గారిని.
ఎమ్మెల్యేలను కూడా నిద్రపోయి ఎమ్మెల్యేలు రమ్మని చెప్పున్నారు రవీనా.
మా రైతాంగం అందరినీ రైతాంగం అందరినీ కోరుతుందంటే అందరి శాసనసభ్యుల మీద, అధికార పక్షం మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి దీన్ని నిలబెట్టుకోండి, నిలబెట్టుకోమని కోరుతా ఉన్నా.
అది కూడా.
మా తరఫున అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వస్తారు. రేపు వైవి సుబ్బారెడ్డి గారు ఇరవై తొమ్మిదో తేదీ వస్తారు కాబట్టి రైతాంగాన్ని అందరిని మేల్కొలుపుతాం. మీరు తగ్గించి ధరలకు అమ్ముకోవాల్సిన అవసరం లేదు, నిలబెట్టి ప్రభుత్వానికి అమ్మే ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అయితే కొన్ని పాయింట్లు రవితోటి కొన్ని ఏకీభవిస్తాం, కొన్నిట్లో ఏకీభవించలేరు రైతులు. కారణం ఏంటంటే టొబాకో బోర్డు ఈడీగా శ్రీధర్ బాబు ఉండి రైతు ప్రయోజనాలే ముఖ్యంగా పణంగా పెట్టుకొని రైతుల కోసం అయ్యి పొగాకు ముప్పై ఐదు క్వింటాలు ఇస్తే మిగతా ఆరు క్వింటాలైనా పెనాల్టీలు అమ్ముకోవాలి, పెనాల్టీ రైతులకి లేకుండా చేద్దామని ఆలోచనతో నలభై ఒక్క క్వింటాలు చేశారు. కానీ వాళ్ళు పెంచమందు లేదు, మనం వాళ్ళు పెంచముంటే పెంచలేము, వాళ్ళు తగ్గించముంటే తగ్గించలేము. రైతులకి ఏ విధంగా మనగుండా ఉపయోగం జరిగిందనే దానికోసమే ఆయన నలభై ఒక్క క్వింట నలభై ఒకటిన్నర క్వింటా పర్మిషన్ ఇచ్చారే కానీ రైతుల్ని ఇబ్బంది పెడదాము పెంచుదామని కాదు. అయితే ఈడీ గారు అనుకోకుండా ఏడు సంవత్సరాల నుంచి మనకి సేవలు అందించి ఆయన ట్రాన్స్ఫర్ మీద పదోన్నతి మీద వేరే డిపార్ట్మెంట్కి వెళ్ళాడు కాబట్టి విశ్వశ్రీ గారు అని కొత్త మేడం గారు వచ్చారు. ఆమె పరిస్థితులన్నీ అధ్యయనం చేస్తున్నారు. రేపు మంగళవారం టొబాకో ట్రేడర్స్ తోటి రైతులతోటి గుంటూరులో మీటింగ్ పెట్టారు. పరిస్థితులు సాల్వ్గా జరుగుతాయనే మేము ఆశిస్తున్నాము. కేవలం ఒకరిని ఒకరు నిందలేయటం కాదు. అయితే ఏంటంటే మార్కెట్ కానీ మన బెజవాడ సొరబై సొసైటీ కానీ రంగంలోకి దిగాలనే మాట మాత్రం వాస్తవం. అయితే ఇవాళ రేట్లు ఏంటంటే మార్కెట్ వాళ్ళు దిగే రేట్లు కాదు. ఇప్పుడు ఇంతకుముందు మనం మార్కెట్ దిగినప్పుడు మార్కెట్కి వంద, పదివేలకు వంద, పదివేల నుంచి ఏడు వేల మధ్యకు వంద, వాళ్ళు కూడా కొన్ని వదిలిపెట్టారు పొడుగు చెక్కులు. ఇవాళ రేటు ఏంటంటే అబ్నార్మల్గా టొబాకో అనేదాన్ని మనం నూట ఎనభైకి అగ్రిమెంట్ అయ్యాం పోయిన సంవత్సరం. దాన్ని మూడు వందల అరవైకి తీసుకెళ్ళాం. మూడు వందల అరవై మీద కొనమంటే కొనేది కాదు. ఇప్పుడు మార్కెట్ ద్వారా శనగలు కొన్ని, మినువులు కొన్ని, శనగలు కొన్ని, శనగలు ఎంత పెట్టారు? ఐదున్నర పెట్టారు రేటు. మనం పన్నెండేళ్ళకి అమ్మి పన్నెండేళ్ళకి మునుపు అమ్మాం కాబట్టి పన్నెండేళ్ళకి మీరు కొనండి అంటే అది సాధ్యం అయ్యేది కాదు.
కొద్దిగా నష్టం వస్తే ఏముంది, ఒక యాభై కోట్ల నష్టం వస్తే ఏమైంది ప్రభుత్వానికి, రైతులు బయటపడతారు కదా.
మన బాధలు కూడా తెలియజేయాలి కదా సార్
ఇప్పుడు
అంతే అట్ట మనం
గవర్నమెంట్కి.
ఇంకొకటి కూడా ఆలోచించాలి, ప్రభుత్వం అంటే ఒక్క పొగాకు శనగలో కాదు, అన్ని పంటలు అనేక కాఫీ బోర్డు అని ఇంకో బోర్డు ఇంకో బోర్డు అని ఒకసారి ఇస్తే ఐఏఎస్ వాళ్ళని ఇంకోసారి ఇబ్బంది పడతారు. మీరు అక్కడ ఎట్ట చేశారు మాకెందుకు చేయరని అనేక సమస్యలు ఉంటాయి. అయితే మన సమస్యలు మనం చెప్పుకుంటున్నాం, మన సమస్య కోసం పోరాడతాం రైతులందరి తరఫున. రైతులందరూ ఆపి పెడదామంటే అందరూ ఇష్టపడితే ఆపుదాం, కానీ ఆపినందువల్ల లాభపడతారనేది మనం ఎప్పుడు చూడలే. ఇవాళ ఏంటంటే గవర్నమెంట్ కూడా టొబాకో రవి గారు అన్నట్టు అందరూ ఎక్కువ మంది రైతులు పొలాలు కానీ బ్యార్నీలు కానీ మగతాలకు ఇచ్చుకొని పోయి టౌన్లో కూర్చొని షికారులు చేస్తున్నారు.
గవర్నమెంటే తెలుస్తుంది కదా.
వాళ్ళు నవ్వుకుంటున్నారు, వీళ్ళు ఎంజాయ్, వీళ్ళ పరిస్థితి ఎట్నే ఉండాలి, ఇంతంత పెట్టి తీసుకున్నారని. ఈ ఉండోళ్ళు అందరూ పని చేస్తే కానీ జరగని వాళ్ళు. వీళ్ళు కంపల్సరీ మనం ఉద్యోగం చేద్దాం రోడ్డు మీద రమ్మంటే వచ్చేవాళ్ళు టెన్ పర్సెంట్ కూడా రారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా మేము కూడా మాట్లాడుతున్నాము అన్ని విధాలా. ఇప్పుడు ఆర్ఎం గారు కానీ ఇక్కడ ఏఎస్ గారు కానీ ఆయన రూపాయి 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 కాడ కూడా చాలా పోట్లాడుతుంది కంపెనీలతోటి. కష్టపడుతున్నారు కానీ కష్టపడితే మార్కెట్ లేదు అని వాళ్ళు చెబుతున్నారు. ఐటీసీని బతిలాడాం, మీరు అన్ని గ్రేడ్లు కొన్నారు కదా, మీరు ఎందుకు కొనరు? అన్ని గ్రేడ్లు కొనమంటున్నాం. ఎఫ్ ఫైవ్ కానీ ఎఫ్ సెవెన్ కానీ ఎఫ్ ఎయిట్ కానీ ఎఫ్ ఫోర్ కానీ అన్నీ కొనమంటే వాళ్ళు ఏవి కొనటం వల్ల ఓన్లీ ఎఫ్ టూ. అదే ఏది మొత్తం థ్రెషింగ్కి పోవాలి, మేము కంపెనీలకు చూపించుకోవాలి, దాని మీద ఇబ్బందులు ఉండి ఇంకా ఒక వారం రోజుల్లో సెటిల్ అయిద్దని ఆలోచిస్తున్నాము. కానప్పుడు రైతుల పక్షాన అందరం పోరాటానికి సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తుంది.